చేయించుకుని దాన్ని తెచ్చుకున్నాను. తర్వాత రికార్డు కూడా చేశాం. చాలా బాగుంటుంది, మీకు తెలుసు అది. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. ఏమైనా కనబడుతుందా? కాబట్టి ఇక్కడ మనం ఏదో మోసుకెళ్తాం, మనం ఏదో తీసుకెళ్తాం అని స్వార్థంతో జీవించకండి. మీరు ఖచ్చితంగా డబ్బులు సంపాదించండి, అనుమానం ఏం లేదు. మీరు లక్షలు కోట్లు కూడా సంపాదించండి, కానీ అందులో ఎనభై శాతం మీరు వాడుకోండి, ఇరవై శాతం దేవాలయాలకు ఖర్చు పెట్టండి. ఆ ఇరవై శాతంలో కొన్ని భగవద్గీత ప్రచారానికి ఖర్చు పెట్టండి, అందులో కొంత సొమ్ము గోమాతలకు ఖర్చు పెట్టండి, అందులో కొంత సొమ్ము హిందువుల్లో పేదలకు ఖర్చు పెట్టండి, అందులో కొంత సొమ్ము రైతులకి అనాథలకి ఖర్చు పెట్టండి. ఈ దేశం బాగుపడకపోతే నన్ను అడగండి.